కూడొచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రత్యేకంగా మనం దేవుడు పేరు పెట్టి పిలుస్తాడా అనేటువంటి విషయం మీద దేవుని లేఖనాలు ఏం చెప్తున్నాయనే విషయాన్ని మనం ఇప్పుడు వాక్యంలోంచి పరిశీలన చేద్దాం. ఎందుకంటే ఇటీవల క్రైస్తవ్యంలో చాలా గందరగోళం కనపడుతూ ఉంది. క్రైస్తవ్యానికి క్రీస్తుకి అవమానం కలిగించేటట్లుగా నేడు సోషల్ మీడియాలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో మన యొక్క సంఘ బిడ్డలు, మన బిడ్డలు, అలాగే మన యొక్క యూట్యూబ్లో ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకునే నిమిత్తమై నేను ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. అసలు దేవుడు పేరు పెట్టి పిలుస్తాడా? దేవుడికి అంత సీన్ ఉందా? అంటే దేవుడికి అంత జ్ఞానం ఉన్నదా అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవుడికి జ్ఞానం లేనట్టుగా, దేవుడికి పేర్లు తెలియనట్టుగా, దేవుడు పేర్లు పెట్టి పిలవనట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది కొన్ని కొన్ని సభల్లో కొంతమంది సేవకులు పేరు పెట్టి పిలవడం అనేది జరుగుతూ ఉంది. మీరు పేరు పెట్టి ఎందుకు పిలుస్తున్నారంటే, దేవుడు నాకు బయలుపరిచాడు, ఆ పేరును బట్టి నేను పిలిచాను, పలానా వాళ్ళు వచ్చారు, దేవుడు నన్ను ఇలా చెప్పమన్నాడు, నేను చెప్తున్నాను అన్నట్టుగా అనేక మంది సేవకులు కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అలా పేరు పెట్టి పిలవడం అనేది తప్పు, ఇది ఒక చీప్ ట్రిక్స్ అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే ఎవరిని విమర్శించాలని మాత్రం నేను అనుకోవట్లేదు. మన బిడ్డలు, మన ఫాలోవర్సు సత్యమేంటో తెలుసుకుని అనవసరంగా విమర్శ పాలు కాకుండా దేవుని చిత్త ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలని నేను మీ అందరి క్షేమం కోరి మాట్లాడుతున్నాను. కాబట్టి మన ఫాలోవర్స్ తెలుసుకోవటం కోసం ఈ మాటలు మీకు తెలియపరచడం జరుగుతూ ఉంది. ముందుగా దేవుడు అసలు పేరు పెట్టి పిలుస్తాడా? అసలు దేవుడు ఎవరినైనా పేరు పెట్టి పిలిచాడా? బైబిల్లో ఏమని రాయబడింది అనేది మనం చూద్దాం. దేవుడు పేరు పెట్టి పిలిస్తే ఈ రోజున అనేక మంది పరిశుద్ధాత్మ ద్వారా పేరు పెట్టి పిలవడం కూడా సాధ్యమవుతుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ అంటే ఏమిటి? పరిశుద్ధాత్మ అంటే దేవుడే.
దేవుడే పరిశుద్ధాత్మ గనుక, పరిశుద్ధాత్ముడే దేవుడు గనుక దేవుడికి తెలుస్తుంది. దేవుడు పేరు పెట్టి పిలవగలడు. దేవుడు ఒక సేవకుణ్ణి అభిషేకించి ఆ సేవకుని ద్వారా పేరు పెట్టి పిలిచే అవకాశాలు ఉంటాయి, దేవుడు పిలిచినట్టుగా ఉంటే. కనుక బైబిల్ ఏం చెప్తుందో మనం చూద్దాం, తర్వాత మనం ఆలోచన చేద్దాం. చీప్ ట్రిక్స్ ఎవరైనా చేస్తుంటే ఒకవేళ ఎవరి పేర్లు రాసుకొచ్చి ఆ పేర్లను బట్టి పిలిచి మాట్లాడుతున్నారనుకోండి, అప్పుడు పేరు పెట్టి పిలబడిన వాడు విశ్వాస భ్రష్టుడు అవుతాడు. ఎందుకంటే పేరు పెట్టి పిలిచారు కానీ నాకు ఎలాగని చెప్పారు కానీ నాకేమీ జరగలేదు అని చెప్పి అతను విశ్వాస భ్రష్టుడు అవుతాడు. అంతే తప్ప కనుక అలాగ భ్రష్టులను చేయడానికైతే పేరు పెట్టి పిలిచే అవకాశం ఉండదు. పేరు పెట్టి పిలాలంటే కూడా చాలా ధైర్యం కావాలి. చాలా ధైర్యం లేకపోతే పేరు పెట్టి పిలవడం అనేది చేయలేరు. చీప్ ట్రిక్స్ చేస్తే అది వేరే సంగతి. అలా చేసినా కూడా ధైర్యం కావాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరి ద్వారా ఆ చీప్ ట్రిక్స్ చేశారో వాళ్ళు వీళ్ళ యందు విశ్వాసం ఉంచలేరు కదా, వీళ్ళు నమ్మలేరు కదా, వీళ్ళ పట్ల భయభక్తులు, వీళ్ళ పట్ల గౌరవం వాళ్ళు ఉంచలేరు కదా. అందుకని చీప్ ట్రిక్స్ అనేది అది అంత ప్రయోజకరమైనది కాదు. కానీ దేవుడి పేరు పెట్టి పిలుస్తాడా అనేది మనం చూద్దాం. ఒకసారి నిర్గమకాండము 25వ అధ్యాయము 31వ వచనం చూడండి. నిర్గమకాండము 35వ అధ్యాయము 31వ వచనం. మరియు మోషే 30వ వచనం నుండి, మరియు మోషే ఇశ్రాయేలులతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊరు కుమారుడును హూరు మనవడునైన బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును, బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ పని చేయుటకును, రత్నములను సానబెట్టుటకును, చెక్కుటకును, విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞా వివేక జ్ఞానములు కలుగునట్లు దేవుని ఆత్మతో వాని నింపి ఉన్నాడు. ఇక్కడ వాక్యం ఏం తెలియపరుస్తుందో మీరు చూశారు కదా. దేవుడంట బెసలేలును పేరు పెట్టి పిలిచాడని వాక్యం చెప్తుంది. అంటే దేవునికి పేరు పెట్టి పిలవడం సాధ్యమేనంటారా? దేవునికి సాధ్యమే కదా. మరి దేవుడికి మన పేర్లు తెలుసు అంటారా? దేవుడికి మనం ఎవరమో తెలుసు అంటారా? దేవుడికి ఈ భూలోకంలో ఉన్న ప్రతి మనుషుడు అతను ఎవరో తెలిస్తే అతని పేరు కూడా దేవునికి తెలుస్తుంది కదా. మరి మనం ఎవరమో దేవునికి తెలియకపోతే మన పేరు కూడా దేవునికి తెలియదు కదా. మరి మనుషులు దేవునికి తెలియదని మనం అనగలమా?
మనుషులు దేవునికి తెలియదంటే మరి ఇంకా ఆయన దేవుడు ఎలాగవుతాడు? మనుషులు తెలియకపోయి, ఆ మనుషుని యొక్క పేరు తెలియకపోయి, అతని యొక్క మరి ప్రవర్తన, అతని క్రియలు కూడా దేవునికి తెలియకపోతే ఇంకా ఆయన దేవుడు ఎలాగవుతాడు? కనుక వాక్యం చెప్తుంది, పేరు పెట్టి పిలిచాడంట. బెసలేలును దేవుడు పేరు పెట్టి పిలిచాడు. అలాగే వాక్యంలో మనం చూస్తే మోషేను కూడా దేవుడు పేరు పెట్టి పిలిచాడు. చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయము 17వ వచనం. నిర్గమకాండము 33వ అధ్యాయం 17వ వచనం.
కాగా యెహోవా
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ
నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను. నీ
నీ మీద
మీద
మీద నాకు
నాకు కటాక్షము కలిగి
నాకు కటాక్షము
కటాక్షము కలిగి ఉన్నది.
ఉన్నది, నీ పేరు పెట్టి నిన్ను
కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా.
ఎరిగి ఉన్నానని మోషేతో చెప్పగా,
చూసారా, మోషేను దేవుడు ఎరుగుదుడట. మోషే పేరు కూడా దేవునికి తెలుసు అంట. నీ పేరును బట్టి నేను ఎరిగి ఉన్నాను అన్నాడు. నీవే కాదు, నీ పేరు కూడా తెలుసు అంటున్నాడు దేవుడు ఇక్కడ మోషేతో. మోషేను దేవుడు పేరు పెట్టి పిలిచాడని ఆ వాక్యం చెప్తుంది. మనకి నిర్గమకాండం 3వ అధ్యాయము 4వ వచనంలో కూడా మనం చదవగలిగితే, మోషే ఆ పొద అగ్ని చేత కాలుతా ఉన్నప్పుడు, పొదలో దేవుడు ప్రత్యక్షమైనప్పుడు మోషే ఆ దరికి వచ్చి ఈ వింత ఏంటని చూడబోయినప్పుడు దేవుడు పిలుస్తున్నాడు. చూడండి, నిర్గమకాండము 3వ అధ్యాయం 4వ వచనం.
దానిని చూచుటకు
అప్పుడు మోషే 3వ వచనం, 3వ అధ్యాయం 3వ వచనం. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూసేదననుకొనెను.
ఆ పొద ఈ గొప్ప వింత చూచుదననుకొనెను.
దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. దేవుని లేఖనము ఇదిగో మోషేను కూడా ఆయన పేరు పెట్టి పిలిచాడని బైబిలు తెలియపరుస్తూ ఉంది. అలాగే మనము ఇంకెవరిని దేవుడు పేరు పెట్టి పిలిచాడంటే అబ్రహామును కూడా దేవుడు పేరు పెట్టి పిలిచాడంట. చూడండి, ఆదికాండము 22వ అధ్యాయము 11వ వచనం చూడండి. ఆదికాండము 22వ అధ్యాయము 10 నుంచి 11 వచనాలు. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహమా అబ్రహామా అని అతని పిలిచెను.
కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని అతనిని పిలిచెను.
ఇక్కడ కూడా దేవుడు అబ్రహాముని పేరు పెట్టి పిలిచాడు. దేవుడు పేరు పెట్టి పిలవడం అనేది బైబిల్లో ఉంది. దేవుడు పేరు పెట్టి పిలుస్తాడని ఉంది. అలాగే మనము యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వచనం కూడా ఒకసారి చూడండి. నేటి ప్రపంచంలో నేటి ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులను ఉద్దేశించి దేవుడు చెప్తున్నటువంటి మాట 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వచనం, 2వ వచనం చూడండి. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటి నడిపించును.
గొర్రెలు అతని స్వరము వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని నడిపించును.
చూసారా, ఈ గొర్రెలు ఏ అయితే ఉన్నాయో ఈ గొర్రెలు క్రైస్తవ విశ్వాసులేనని మనందరికీ తెలుసు. గొర్రెలను ఆయన పేరు పెట్టి పిలుస్తాడంట. అంటే దేవునికి మనం తెలుసు, మన పేరు కూడా దేవునికి తెలుసు కదా. మరి కాబట్టి దేవుడు పిలుస్తాడని లేఖనం చెప్తుంది, ఆయన పిలిచినట్టుగా. లూకా సువార్త 19వ అధ్యాయము 5వ వచనం కూడా చూడండి. లూకా సువార్త 19వ అధ్యాయము 5వ వచనం.
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు
యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా.
కన్నులెత్తి చూచి, జక్కయ్య, చెప్పగా.
చూడండి, జనసమూహం వెళ్ళిపోతూ ఉన్నప్పుడు జక్కయ్య యేసయ్యని చూడాలనుకున్నాడంట. మేడిచెట్టు ఎక్కాడు కదా. మరి మేడిచెట్టు ఎక్కిన జక్కయ్య పేరు యేసయ్యకి ఎలా తెలుసు? యేసయ్యకి తెలుసు కదా. యేసయ్యకి మనం తెలుసు, మన పేరు కూడా దేవునికి తెలుసు కదా. మనం తెలిసినప్పుడు మన పేరు తెలియాలి, మన చరిత్ర కూడా దేవునికి తెలియాలి. నీకు ఎవరు నతానియేలుతో కూడా యేసుప్రభు చెప్తాడు, నువ్వు ఆ అంజూరపు చెట్టు కింద కూర్చున్నప్పుడు నేను నిన్ను చూశాను అన్నాడు. యేసుప్రభు వారు చెప్తున్నారు చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయము 48వ వచనం, 47 నుంచి చూద్దాం. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతను గూర్చి చెప్పెను. నన్ను నీవు ఎలాగు ఎరుగుదు అని నతానియేలు ఆయనను అడుగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. ఇక్కడ నతానియేలును చూశాడు. నతానియేలు ఎక్కడున్నాడు, ఏ చెట్టు కింద కూర్చున్నాడో చూశాడు. నతానియేలు యొక్క హృదయములో ఏ విధమైనటువంటి భావం కలిగి ఉన్నాడో, యేసు ప్రభువారు అంటే దేవుడు చూశాడు. కానీ దేవునికి మనము తెలుసు, మన పేరు తెలుసు, మనల్ని దేవుడు మన పేరు పెట్టి కూడా ఆయన పిలుస్తాడు అని మనకి ఈ వాక్యం ద్వారా కూడా మనకి అర్థమవుతుంది. అలాగే యాకోబును కూడా దేవుడు పేరు పెట్టి పిలిచాడంట. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనం చూడండి. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఎలాగో సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యాకోబును కూడా దేవుడు పేరు పెట్టి పిలిచాడంట. ఒక యాకోబును మాత్రమే కాదు, అన్యులను కూడా ఆయన పేరు పెట్టి పిలిచాడంట. అన్యులను కూడా ఆయన పేరు పెట్టి పిలిచాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 4వ వచనం చూడండి. 4వ వచనంలో మనం చదివితే అన్యుడైనటువంటి కోరేషును ఆయన పేరు పెట్టి పిలిచాడంట. 45వ అధ్యాయము 4వ వచనం. నా సేవకుడైన యాకోబు నిమిత్తము, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు నిమిత్తము నేను నీకు పేరు పెట్టి నిన్ను పిలిచి తిని. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? కోరేషుతో చెప్తున్నాడు. 45వ అధ్యాయం మొదటి వచనం చివరి లైన్లో మనం చదివితే, యెహోవా తాను అభిషేకించిన కోరేషును గూర్చి సెలవిచ్చుచున్నాడు అని రాయబడింది. ఈ రీతిగా దేవుడు పేరు పెట్టి పిలిచినట్టుగా దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి నేటి సేవకులు మరి ఎవరైనా పేరు పెట్టి పిలుస్తున్నారనుకోండి, అది వాక్యానుసారమేనంటే వాక్యానుసారమే మరి. ఎందుకంటే వాక్యంలో ఉంది, దేవుడికి మనం తెలుసు, మన పేరు కూడా తెలుసు కాబట్టి. కనుక పేరు పెట్టి పిలవడం అనేది దేవుడు చేసే పని అని మనకు క్లియర్గా అర్థమైపోతుంది. మరి నన్ను పిలవనండి అంటే దేవుడు నన్ను పిలవమనండి అంటే దేవుడు పిలవడు. ఆయన చిత్తమైతే ఆయన పిలుస్తాడు. ఆ పేరు పెట్టి పిలవడం అనేది కూడా ఎలా జరుగుతుంది? దేవుడు ప్రేరేపిస్తేనే. ఎవరైనా ప్రవచనాలు ఎలా చెప్తారంట? మనుషుని ఇచ్చను బట్టి కాదు కదా, పరిశుద్ధాత్మ దేవుడు మనుషులను ప్రేరేపించడం ద్వారా వారు ప్రవచనాలు చెప్తున్నారని వాక్యం చెప్తుంది. దేవుడు ప్రేరేపిస్తే అది దైవికమైన ప్రేరేపణ అయితే అది ఖచ్చితంగా మనుషుల్లో ఆ వ్యక్తులు ఉంటారు, వాళ్ళు రియాక్ట్ అవుతారు తప్పనిసరిగా. ఆ మాటకి వాళ్ళు తప్పకుండా స్పందిస్తారు. కాబట్టి ఈ పేరు పెట్టి పిలవడం అనే దాని విషయంలో మనం వ్యర్థంగా మనం మాట్లాడి దేవుని నామానికి అవమానం తేవద్దు, క్రైస్తవ్యానికి మనం అవమానం తేవద్దు, విమర్శను పాలవద్దు అనేది నా యొక్క ఉద్దేశం. మన యొక్క ఛానల్ని అనుసరించేటువంటి వారికి నేను ఈ మాటలు చెప్తున్నాను. నేను విమర్శించే వాళ్ళ కోసం చెప్పట్లేదు, ఎవరి పక్షాన నేను మాట్లాడట్లేదు. ఎందుకంటే క్రైస్తవ్యంలో అందరూ అవసరమే. క్రైస్తవ్యంలో నిజమైన విశ్వాసులు ఉంటారు, నిజ విశ్వాసులు కాని విశ్వాసులు కూడా ఉంటారు, నిజమైన సేవకులు ఉంటారు, నిజమైన సేవకులు కాని వారు కూడా ఉంటారు. మరి మనం ఎవరు కూడా ముద్ర వేసుకుని ఉండరు కదా, వీరు నిజమైన సేవకులని, వీరు నిజం కాని సేవకులని ముద్ర వేసుకుని ఉండరు. మనం కూడా ఎవరిని కూడా అలాగే వీళ్ళ అబద్ధికులని కానీ వీళ్ళ నిజమైన సేవకులు అని కానీ మనం ముద్ర వేయలేం. అలా వేయటం వల్లే ఈనాడు ఈ సమస్యలు వస్తున్నాయి. కనుక బైబిల్ ఏం చెప్తుంది అని మనం ధ్యానం చేస్తే కొన్ని కొన్ని వివాదాలకి పరిష్కారం దొరుకుతుందని నా అభిప్రాయం. కనుక మీరు ఈ మాటలో గ్రహించండి. ఇంకా కొంతమంది భాషల గురించి మాట్లాడుతున్నారు, స్వస్థత వరం గురించి కూడా విమర్శలు ఉన్నాయి. మరి వాటి గురించి ఇదివరకు నేను మన ఛానల్లో మాట్లాడాను. వీలైతే వాటిని మీరు చూడండి, లేదనుకోండి వాటి మీద కూడా ప్రభు చిత్తమైతే భాషల వరం గురించి కానివ్వండి, స్వస్థత వరం గురించి కూడా నా దగ్గర దేవుడు నాకు అనుగ్రహించిన విషయాల్ని మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. అవి త్వరగా చేయడానికి ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే తప్పకుండా వాటిని కూడా మీకు తెలియపరచడానికి నేను ముందుకు వస్తాను. అంతవరకు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.